హాయ్ అండి అందరికీ. గుడిలో పెట్టే ప్రసాదం పులిహోర అంత టేస్ట్ ఎందుకు వస్తుందో మీకు తెలుసా? ఎందుకంటే ప్రసాదం పులిహోర చేసుకునే పులుసు పద్ధతి మనం ఇంట్లో చేసుకునే పులుసు పద్ధతి కన్నా డిఫరెంట్గా ఉంటుంది. దాని వివరాలేంటో ఈ వీడియోలో మనం చూసేద్దాం. చింతపండు పులుసు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: హాఫ్ కేజీ చింతపండు, నూట ఎనభై గ్రాముల కల్లుప్పు, ఇరవై గ్రాములు నల్ల మిరియాలు, వంద గ్రాములు బెల్లం. ముందుగా చింతపండును తీసుకొని దాన్ని బాగా శుభ్రం చేసుకొని కడిగి ఒకటి లేదా రెండు గంటలు చింతపండు మునిగే వరకు నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకోవాలి. బాగా నానిన చింతపండుని నీళ్లు రాకుండా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు పులుసుని నానబెట్టుకున్న నీళ్ళని కొద్దిగా యాడ్ చేసి చింతపండుని పలుచగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసిన చింతపండు పులుసుని నేను చూపిస్తున్నట్టు చిల్లులు బుట్టలోకి వేసుకొని తిప్పుతూ ఉంటే పీచు పైన ఆగిపోయి మెత్తగా అయిపోయిన చింతపండు పులుసు కిందకి వెళ్తుంది. పైన మిగిలిపోయిన చింతపండుని మళ్ళొకసారి మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని నేను చూపిస్తున్నట్టు చిల్లులు బుట్టలో పోసుకొని తిప్పుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ మాదిరిగా పులుసుని తయారు చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పులుసు గిన్నెని స్టవ్ మీద పెట్టేసి టూ టు త్రీ మినిట్స్ ఉడకనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత ఒకసారి పులుసును కలుపుకొని దానిలోకి నూట ఎనభై గ్రాములు కల్లు ఉప్పు తీసుకొని వేయాలి. ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఇరవై గ్రాములు నల్ల మిరియాలు వేసుకోవాలి. ఆ తర్వాత వంద గ్రాములు బెల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ చిల్లులు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చిల్లుల మూత ఎందుకు పెట్టాలంటే నార్మల్ మూత పెట్టినప్పుడు పులుసు పొంగుతుంది. చిల్లుల మూత పెట్టడం వల్ల పులుసు పొంగకుండా మంచిగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో కలపకపోవడం వల్ల పులుసు అడుగంటుతుంది. అందుకే మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ట్వంటీ టు థర్టీ మినిట్స్లో మనకు చింతపండు పులుసు తయారవుతుంది. పులుసు బాగా ఉడికి తయారైపోతే మనకు మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చినట్లయితే పులుసు తయారైపోయినట్లే. ఆ స్మెల్ రావగానే స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకొని ఆరబెట్టుకోవాలి. పులుసు బాగా చల్లారిన తర్వాత తడి లేని గాజు సీసాలో ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకుంటే పులుసు మనం వన్ ఇయర్ వరకు యూజ్ చేసుకోవచ్చు. అంతే, మనకు టెంపుల్ స్టైల్ ప్రసాదం పులిహోర పులుసు రెడీ.
ఈ పులుసుని వాటర్ తగలకుండా స్టోర్ చేసుకోవాలి.
పులిహోర అంటే ఇష్టపడని వారుండరు. ఇలాంటి పులుసు తయారు చేసుకొని పెట్టుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోర తయారు చేసుకోవచ్చు.
నాకు పులిహోర ఆల్ టైమ్ ఫేవరెట్. పులుసు తయారు చేసుకున్న వెంటనే పులిహోర కూడా తయారు చేసుకున్నాను. అన్నంలోకి కొద్దిగా పసుపు, ఈ పులుసును యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం పులుసులో పసుపు వేసుకున్నాం, కానీ ఇంకొద్దిగా కలర్ రావడం కోసం కొద్దిగా పసుపు అన్నంలో యాడ్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడి వచ్చాక తాలింపు దినుసులు, పల్లీలు, పొట్టు మినప్పప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంగువ వలన మంచి స్మెల్ అండ్ ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది, అందుకే ఇంగువని స్కిప్ చేసుకోకుండా వేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయిన ఈ తాలింపుని పులుసు కలిపిన అన్నంలోకి వేసుకుని బాగా కలుపుకుంటే టెంపుల్ స్టైల్ పులిహోర రెడీ అవుతుంది. దగ్గరలో మనకు ఉగాది ఉంది కదా, నేను చూపించిన పద్ధతిలో పులుసు తయారు చేసుకుని పులిహోర తయారు చేసుకోండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మీకు ఈ టెంపుల్ స్టైల్ చింతపండు పులిహోర ప్రాసెస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.